హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ముందుగా బ్రదర్స్ అందరికీ rakhi పండగ శుభాకాంక్షలు అండి. నేనైతే రాజమండ్రి వెళ్ళలేకపోయాను మా బ్రదర్స్కి కట్టడానికి. సో అందుకని ఇలాగా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టేసుకున్నాను అనమాట. రాజమండ్రి వెళ్ళినప్పుడు వాళ్ళకి కట్టేస్తాను. ఈసారి rakhi special ఏంటంటే మా వాడికి వాళ్ళ చెల్లి వచ్చేసింది అనమాట rakhi కట్టడానికి. వాడికి ఇప్పటి వరకు rakhi ఎవ్వరూ కట్టలేదండి. ఎవరు కడతారా, ఎవరన్నా వచ్చి కడితే బాగుండు అని చెప్పి చూసేదాన్ని. సో ఫైనల్గా మా ఇంట్లోనే ఒక బుజ్జమ్మ వచ్చేసింది అనమాట. చంటిది కట్టేసింది rakhi ఈసారి వాళ్ళ అన్నయ్యకి. చాలా హ్యాపీ అయిపోయాడు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా rakhi నేను అన్నయ్యకి కట్టడానికి అక్కడే ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అప్పుడు కడుతుంటే నాకెవరు కడతారు rakhi అని చెప్పి అడిగాడు. సో బొజ్జలో చెల్లుంది కదమ్మా, నేనే కడతానని చెప్పి నేనే కట్టాను అనమాట లాస్ట్ ఇయరు. ఈసారి వాళ్ళ చెల్లి వచ్చింది. తమ్ముడు వస్తాడా చెల్లి వస్తాడా అనుకుంటే చెల్లి వచ్చేసింది అనమాట. వాడికి చాలా హ్యాపీ అయిపోయాడు. అప్పుడు చెల్లి కావాలన్నాడు, చెల్లి వచ్చింది. సో rakhi కూడా చేసేసుకుంటున్నాడు అనమాట. సో ఈసారి కూడా నేను పొట్టిదాన్ని ఒళ్ళో పెట్టుకొని rakhi కట్టాను అనమాట మా వాడికి. ఫస్ట్ rakhi కదా, అందుకని ఇలా చమ్కీలు rakhi తీసుకున్నానండి. అదైతే బాగుంటుంది కదా అని. ఇంకా మా వాడికి పెప్పా పిగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ rakhi కూడా తీసుకున్నాను అనమాట. రెండు రాఖీలు కూడా కట్టించేసుకున్నాడు. వాడికి నేను నైట్ చూపించాను, అమ్మ చెల్లి rakhi కడుతుందంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిపోయి అమ్మ ఇవాళ rakhi కదా ఎప్పుడు కడుతుంది చెల్లి నాకు అని చెప్పి వెయిట్ చేశాడనమాట. సో వెయిటింగ్ ఇలా కంప్లీట్ అయిపోయింది చాలా హ్యాపీగా. నేనైతే చాలా హ్యాపీ అండి. నాకు rakhi చాలా ఇష్టం అనమాట. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి అన్నయ్య వాళ్ళకి rakhi కట్టడం కుదరట్లేదు. మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక త్రీ టైమ్స్ అనుకుంటా కట్టాను మహా, అంతే. మిగిలింది తర్వాత ఎప్పుడో ఇలా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని తర్వాత వెళ్ళినప్పుడు కట్టడం అవుతుందన్నమాట. సో ఫైనల్గా వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకుంది. వాళ్ళ అన్నయ్య ఇలా అక్షింతలు వేసి ఆశీర్వదించేశాడండి. ఇంకా ఫైనల్గా గిఫ్ట్ అడుగుతున్నాను అనమాట వాళ్ళ చెల్లికి. సో ముందే మార్నింగ్ వెళ్ళి వాళ్ళ డాడీతో పాటు గిఫ్ట్ కొని తీసుకొచ్చేసాడు వాళ్ళ చెల్లి కోసం. ఏం గిఫ్ట్ తెచ్చాడు అనేది చూసేయండి. ఇది ఫస్ట్ rakhi కదండి, వాడికి గుర్తుగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పటికన్నా తర్వాత వాడు చూసుకోవచ్చు ఆ చె అన్న చెల్లెలు ఇద్దరు ఇందులో అని చెప్పి. సో ముద్దెట్టమ్మ ముద్దెట్టమ్మ అని అడుగుతున్నాడు అనమాట. అది పెట్టట్లేదు, సో వాడే పెట్టేశాడు. ఇంకా ఇలా ఈ బొమ్మలు తీసుకొచ్చారనమాట వాళ్ళ డాడీని వీడు కలిసి. ఇంకా వాడి కోసం ఒక చిన్న కార్ కూడా కొనేశారు వాళ్ళ డాడీ. ఇంక నేనైతే వెంటనే ఆ గిఫ్ట్ ఓపెన్ చేసేసి ఆ బొమ్మలన్నీ దానికి ఇస్తున్నాను అనమాట. ఫైనల్గా రెండు ఫోటోలు కూడా తీసేసి వాళ్ళిద్దరికీ నేను కూడా మా అన్నయ్యలకి కొన్న రాఖీలో చిన్న వీడియో క్లిప్ ఇంకా ఫోటో తీసి మా వాళ్ళకి పంపించేశాను అనమాట. Thank you for watching.